రాష్ట్ర రాజధానిలో స్థిరాస్తి వ్యాపారం క్రమంగా అభివృద్ధి చెందుతుందని క్రెడాయ్ హైదరాబాద్ అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు సిఆర్ఈ మ్యాట్రిక్స్ రూపొందించిన నివేదికను క్రెడాయ్ కార్యాలయంలో విడుదల చేశారు. పశ్చిమాన కార్యాలయాల ఏర్పాటుకు ఇప్పటికీ విపరీతమైన డిమాండ్ ఉందని, మిగతా ప్రాంతాల్లోనూ ఆ స్థాయిలో డిమాండ్ ఏర్పడే అవకాశం ఉందని తెలిపారు. దావోసు పర్యటన సందర్భంగా అంతర్జాతీయ కంపెనీలతో ప్రభుత్వం అవగాహన ఒప్పందాలు కుదుర్చుకుందని, దీనివల్ల కొత్త ఉద్యోగాలు వస్తే స్థిరాస్తి రంగం మరింత దూసుకుపోతుందని ఆయన తెలిపారు. ఇతర మెట్రో నగరాలతో పోలిస్తే హైదరాబాద్లోని నివాస గృహాలకు తక్కువ ధర ఉందన్నారు.
హైదరాబాద్కు సంబంధించినంత వరకు Hyderabad real estate is really doing good అనమాట. అయితే దానికి సంబంధించి ఇంకా కూడా పొటెన్షియల్ ఎలా ఉంది, ఏముంది, ఏ ఏరియాలో అయితే ఇంకా బాగా ప్రాస్పెక్ట్స్ ఉంటాయి. ఈ రిపోర్ట్ లోపల మీకు ఏం కనబడుతుంది అని అంటే ఒక్కొక్క ఏరియా వైజ్ ఇప్పుడు ఎలా అంటే కస్టమర్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్చేజర్ ఏరియాలో కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయనేది, గడిచిన 20 సంవత్సరాల్లో 1,00,000 మిలియన్ స్క్వేర్ ఫీట్కి రీచ్ అయిన నగరంగా హైదరాబాద్ ఉంది. దాంట్లో పర్టికులర్గా చెప్పాలంటే ఓవరాల్గా 20 ఇయర్స్ అని అంటున్నాం, కానీ గడిచిన 6-7 సంవత్సరాలలోనే దగ్గర దగ్గరగా చెప్పాలంటే ఒక 70,000 పైచిలుకు మిలియన్ స్క్వేర్ ఫీట్ అబ్జార్ప్షన్ అనేది మన దగ్గర జరిగింది.